పెహల్గాంలో పర్యాటకులపై భీకర ఉగ్ర దాడి నేపథ్యంలో దాయాది దేశంపై దౌత్యపరమైన ఆంక్షలు విధించింది భారత్. అటు పాకిస్తాన్ భారత్కు చెందిన విమానాలకు తమ గగనతలాన్ని మూసివేసింది. ప్రధాని మోదీ తన సౌదీ అరేబియా పర్యటనను కుదించుకుని హుటాహుటిన భారత్ చేరుకున్న సమయంలో ఆయన విమానం పాక్ గగనతలంలోకి వెళ్లకుండా మరో మార్గంలో ప్రయాణించింది. పాకిస్తాన్ నుంచి ముప్పు ఉండొచ్చన్న నిఘా వర్గాల సమాచారం మేరకు రూట్ మార్చారు. అరేబియా సముద్రం మీదుగా గుజరాత్ గగనతలంలోకి ప్రవేశించి అక్కడి నుంచి ఢిల్లీకి చేరుకున్నారు. ఇకపై ప్రత్యామ్నాయ మార్గాలలో విమానాలు నడపనున్నట్లు టాటా గ్రూప్కు చెందిన Air India తెలిపింది. దీంతో ప్రయాణ సమయం పెరుగుతుందని, ఎక్కువ ప్రయాణ సమయం కారణంగా టికెట్ ధర కూడా పెరిగే అవకాశం ఉందని Air India ప్రకటించింది. భారత్కు చెందిన విమానాలకు పాకిస్తాన్ తన గగనతలం నుంచి ప్రయాణాలపై ఆంక్షలు విధించింది. దీంతో ఉత్తర అమెరికా, యూకే, యూరప్, పశ్చిమాసియా దేశాల నుంచి వచ్చే లేదా వెళ్లే విమానాలు ప్రత్యామ్నాయ సుదూరపు మార్గంలో ప్రయాణిస్తాయి. ప్రయాణికులకు కలిగిన ఈ అసౌకర్యానికి చింతిస్తున్నట్లు Air India ఎక్స్ పోస్ట్లో తెలిపింది. గగనతలం మూసివేత తమ చేతిలో లేని వ్యవహారమని, ప్రయాణికులు, సిబ్బంది భద్రత తమకు ముఖ్యమని Air India పేర్కొంది. పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ మూసివేతతో తాము నడిపే కొన్ని అంతర్జాతీయ విమానాలపై ప్రభావం పడుతోందని ఇండిగో సంస్థ తెలిపింది. వీలైనంత తొందరగా గమ్యస్థానాలకు చేర్చడంలో తమ సిబ్బంది ప్రయత్నిస్తారని తెలిపింది. ఎక్స్ వేదికగా ట్రావెల్ అడ్వైజరీని జారీ చేసింది. Air India, ఇండిగోతో పాటు spice jet, Air India express కూడా అంతర్జాతీయ సర్వీసులను నడుపుతున్నాయి. ఉత్తరాది నగరాల నుంచి పశ్చిమ దేశాలకు వెళ్లే విమానాలపై గగనతలం మూసివేత ప్రభావం పడనుంది.